స్వతంత్ర టీవీ ప్రేక్షకులకి శుభోదయం. నేను మీ చిర్రావూరి శ్రీరామశర్మ. హైందవం - జీవనశైలి ధారావాహికలో ఈ బొట్టు యొక్క వైశిష్ట్యాన్ని తెలుసుకున్నాం. దాంట్లో విభూతికి విభూతిర్భూతిమైశ్వర్యం విభూతిర్భూతిరైశ్వర్యం అణిమాదికమష్టధా అని చెప్పింది అమరకోశం. విభూతి అంటే విభూతి దాని పేరు, విభూతి అని అంటారు, కానీ విభూతి. ఈ విభూతి అంటే భగవంతుడి యొక్క ఐశ్వర్యము, భగవంతుడి యొక్క ప్రసాదముగా మనం తెలుసుకోవాలి. మృత్యుమంత్రాన్ని, మృత్యువు ఇచ్చేది ఆ పరమశివుడే, మృత్యువు నుంచి దాటేసేది పరమశివుడే. మృత్యువు రెండు రకాలు. ఒక మృత్యువు శారీరకంగా మనల్ని ఇక్కడి నుంచి దూరం చేస్తే, ఇంకో మృత్యువు ఆధ్యాత్మికంగా మనల్ని అజ్ఞానం అనేటటువంటి ముసుగులో పడేసి దూరం చేస్తుంది. అటువంటి అజ్ఞానాన్ని పోగొట్టేటటువంటి వాడు ఆ మృత్యుంజయుడు. ఆయన జ్ఞానప్రదాత కాబట్టి జ్ఞానము రావాలి అంటే మృత్యుంజయుడు అనుగ్రహం కోసం విభూతిని ధారణ చేయమన్నారు. ఆ విభూతి ధారణ ఎలా చేయాలి, అసలు ఎలా విభూతిని తయారు చేయాలి అనేటటువంటి విషయాన్ని ఈ సంచికలో మనం తెలుసుకుందాం. మనం గోవు యొక్క ఔసి ఔన్నత్యాన్ని తెలుసుకున్నాం. ఆ గోవు నుంచి వచ్చేటటువంటి ఆవు పేడల్ని ఉండలుగా చేసి భద్రం చేసుకుని ఒక పుణ్యదినంలో, మాస శివరాత్రి కానీ మహాశివరాత్రి కానీ, ఈ పుణ్యదినాలలో పరమశివుడు ప్రీతి కోసం శివాలయంలో కానీ లేదా మన ఇంట్లో అవకాశం ఉంటే ఎక్కడైనా సరే మన ఇంటి దగ్గర ఒక కుండాన్ని, హోమగుండాన్ని ఏర్పాటు చేసి ఆ ఆవు పేడలతో తయారు చేసినటువంటి ముఠాలు అంటారు, వాటితో ఓం నమః శివాయ అనేటటువంటి పంచాక్షర మంత్రాన్ని అర్ధరాత్రి సమయంలో, మహాశివరాత్రి మాసశివరాత్రి సమయంలో పరమశివుణ్ణి ఉద్దేశించి అగ్నిలోకి ఈ ముఠాల్ని, అంటే ఆవు పేడ ఉండల్ని దాంట్లో పెట్టాలట. ఆ ఆ రకంగా శివుడికి ఇది హోమం చేసి మర్నాడు దాకా దాన్ని వదిలేస్తే అదంతా కూడా భస్మ కింద, బూడిద కింద మారుతుంది. ఆ బూడిదగా కచ్చికగా ఉన్నటువంటి వాటిని తీసుకుని ఒక వస్త్రంలో వేసి ఆ వస్త్రంలో బాగా రాపిడి కనుక చేస్తే వస్త్రంలోంచి కిందకి కొంత సున్నితమైనటువంటి పదార్థం విభూతిగా వస్తుంది. దాంట్లో జవ్వాదు అని జవ్వాది అనేటటువంటి ఒక పరిమళ ద్రవ్యాన్ని మిశ్రమం చేసి దాంట్లోనే ఒక సుగంధం వచ్చేటటువంటి ఒక ఏదో ఒక రోజ్ వాటర్ లాంటివి ఏదైనా సరే దాంట్లో మిశ్రమం చేసి దాంట్లో విభూతిని ప్రతిరోజు కూడా పెట్టుకోమన్నారు. ఇటువంటి విభూతి పెట్టేటప్పుడు అగ్నిరితి భస్మ వాయురితి భస్మ అనేటటువంటి మంత్రాల్ని పఠిస్తూ పండితులు విభూతి ధారణ చేస్తూ ఉంటారు.
అంటే ఈ భస్మ అంటే ఏంటయ్యా? ప్రపంచమంతా కూడా భస్మమే. భస్మ లేనటువంటి ప్రదేశం ఏముంది? అగ్ని ఈ భస్మస్వరూపం, మనం పీల్చేటటువంటి గాలి ఈ భస్మస్వరూపం. మనం ఇది ధరిస్తున్నాం కాబట్టి ఆ పరమాత్మ సాక్షాత్తుగా విభూతిలో ఉన్నాడు. ఆయన ఆయన యొక్క శరీరం అంతా కూడా పరమశివుడు పెట్టుకున్నదే ఈ విభూతి. అటువంటి విభూతిని నేను కూడా పెట్టుకోవడం వల్ల నేను ఏ ఏ భాగాలలో ఈ విభూతిని పెట్టుకున్నానో ఆయా భాగాలన్నీ కూడా పరమశివుడు రక్షణ చేస్తూ ఉంటాడు అని విభూతిని ధారణ చేసుకోమన్నారు. ఇది ధారణ చేసేటప్పుడే త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అనేటటువంటి మృత్యుంజయ మంత్రాన్ని కూడా అనుకుంటూ మనస్సులో చేసుకోమని చెప్పారు. ఈ త్ర్యంబకం యజామహే అనేటటువంటి మంత్రం ఎటువంటి శారీరక మానసిక అనారోగ్యాలనైనా సరే దూరం చేస్తుంది. ఆయుష్ పూర్ణంగా ఉండి గండరూపంగా ఏదో వ్యాధులతో బాధపడుతున్న వాడి సహితం ఈ మంత్రం యొక్క దీక్ష వల్ల, ఈ మంత్రం యొక్క జపం వల్ల వాళ్ళందరూ కూడా తిరిగి బ్రతికినటువంటి విషయాలు మనకి ఎంతోమందికి అనుభవంలో కూడా ఉంటూ ఉంటాయి. అటువంటి మంత్రాన్ని ప్రతినిత్యము కనుక విభూతిలో మిశ్రమం చేసి ధారణ చేసినట్లయితే ఇంకా దానికి మించినటువంటి శక్తి ఉంటుందా? అందువల్ల ఈ భస్మని ఈ విధానంగా ధారణ చేయడం వల్ల ప్రతినిత్యము శరీర పటుత్వం వస్తుంది అన్నారు. అయితే దీంట్లో ఒక ధర్మశాస్త్రం, పగటి నుంచి సూర్యోదయం నుంచి సూర్యాస్తమయంలోపు మనం ధరించేటటువంటి ఈ విభూతిని నీళ్లల్లో కలిపి పెట్టుకోమన్నారు. సూర్యాస్తమయం తర్వాత కనుక సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత మనం విభూతిని ధారణ చేయాల్సి వస్తే కలపకుండా దాన్ని పెట్టుకోమన్నారు. ఎందుకు అనే ప్రశ్న వస్తే, సూర్యోదయ సమయం తర్వాత జగత్తంతటికీ కూడా సూర్యుడు మనకి ప్రత్యక్ష సాక్షిగా ఉంటున్నాడు కాబట్టి భస్మలో నీళ్లు కలిపినా పర్వాలేదుట. సాయంత్రం సమయంలో సూర్యుడు ఉండట్లేదు, కానీ సూర్యుడు పరోక్షంగా ఉంటున్నాడు. ఎక్కడా అంటే అగ్నిహోత్రంలోకి సూర్య యొక్క సూర్యుడి సూర్యుడి యొక్క తేజస్సు ప్రవేశిస్తుందయ్యా అన్నారు. అందువల్ల అగ్ని రూపంగా ఈ భస్మని పెట్టాం కాబట్టి రాత్రిపూట అగ్ని అగ్నిలోనే ఆ సూర్య తేజస్సు ఉంటుంది. ఆ సూర్యుడు కలిపినటువంటి అగ్నిస్వరూపమైనటువంటి భస్మలో సూర్యాస్తమయం తర్వాత నీళ్లు కలిపితే నిప్పులో నీళ్లు పోసిన వాళ్ళం అవుతామని భస్మలో అగ్నిహోత్రాన్ని చూస్తూ దాంట్లో నీళ్ళని కలిపేవాళ్ళు కాదు మన పెద్దవాళ్ళు. అంటే ప్రతి చిన్న విషయంలో కూడా దైవాన్ని చూసేటటువంటి గొప్ప విశాల హృదయం మన పెద్దవాళ్ళకు ఉంది అని మనం తెలుసుకోవాలి. అలా పొడిదైనటువంటి భస్మని సాయంత్రం పూట ధారణ చేయమన్నారు. ఇప్పటికీ ఇంత మీరు చెప్పారండి, బాగుంది. ఈ పేడల్ని చేసుకుని వాటితో ఈ శివరాత్రులు హోమాలు చేసుకుని ఈ వస్త్రతాళితం బట్టి వస్త్రాల్లో వాటిని మొత్తం అంతా కూడా వడకట్టి మేమెక్కడ వాడతాం, సులభతరంగా ఏదైనా చెప్పండి, ఏదైనా దుకాణంలో దొరుకుతుందేమో అంటే దుకాణాలలో దొరికేది కాదు ఇది. మన దగ్గరలో ఎక్కడైనా హోమాలు చేసినప్పుడు అక్కడ ఆవు పిడకలతో వాడేటటువంటి హోమాలలో హోమం అయిన తర్వాత మనం కొంత భస్మ తెచ్చుకుని మనం వాటిని కనీసం టీ చిక్కల్లో అయినా వడకొట్టుకుని ఆ వచ్చినటువంటి దాన్ని మనం వాడుకోవచ్చు. ఆ వడకొట్టకుండా కూడా వాడచ్చు, కానీ ఎక్కువ మోతాదులో ఇక్కడి నుంచి ఇక్కడ దాకా పెట్టుకున్నప్పుడు వడ దాన్ని కనుక వస్త్రంతో మనం మెత్తగా చేయకపోతే ఆ ఉన్నటువంటి రాళ్ళు రప్పలు అన్నీ కూడా గుచ్చుకునే అవకాశం ఉంటుందని సౌలభ్యం కోసం వస్త్రతాళితం పట్టమన్నారు. అందువల్ల మన దగ్గరలో ఏదైనా దేవాలయమో ఒక మహాయాగమో జరుగుతున్నప్పుడు అక్కడ వాళ్ళు హోమం చేసిన తర్వాత మర్నాడో ఆమర్నాడో కనుక మనకు వెళ్ళినట్లయితే అక్కడికి మనకి ఎంత కావాలో అంత భస్మము దొరుకుతుంది. ఆ భస్మాన్ని ఆ విభూతిని తెచ్చుకుని మనం సంరక్షణ చేసుకుని చక్కగా ప్రతినిత్యము మనం ధారణ ధారణ చేస్తూ పిల్లల చేత కూడా దాన్ని ధారణ చేయించాలి అని ఈ విషయాన్ని భస్మధారణ, విభూతి ధారణ, తిలకధారణని మనం తెలుసుకోవాలి. విభూతి యొక్క ఉత్పత్తి పరమశివుడు యొక్క శరీరం నుంచి వచ్చింది. అందువల్లే ఆయనంతా భస్మోద్ధూళిత విగ్రహాయ నమః అని అంటారు. పరమశివుడు ఆయన శరీరం అంతా ఎక్కడ ఎలా ఉంది అంటే మొత్తం భస్మ పూసుకున్నట్ట. ఎంత భస్మ వస్తే అంతంతా కూడా ఒళ్ళుకు పోసుకుంటూ ఉంటాడు. ఆయనకి భస్మ అంటే ఇష్టం. ఈ విభూతిని ఎవరు ధరిస్తున్నారో వాళ్ళని కూడా ఇష్టపడతాడు, వాళ్ళకి కూడా పరిపూర్ణమైన అనుగ్రహాన్ని ఇస్తాడు. శివ దర్శనం చేసేటప్పుడు మొహానికి భస్మ లేకుండా మనం శివాలయానికి వెళ్ళి దర్శనం చేసినా పూజలు చేసినా అదంతా కూడా వ్యర్థమే అంటున్నాయి శాస్త్రాలు. దీన్ని గ్రహించి ఖచ్చితంగా విభూతి ధారణ ప్రతి హిందువులు తమ యొక్క జీవన శైలిలో చేయాలి అని అందరి అందరికీ కూడా తెలియజేస్తూ మరిన్ని విషయాలు తరువాయి భాగాల్లో మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.